నమస్తే, welcome to TV999 news. క్రైస్తవులకు రక్షణ చేకూర్చాలి అంటూ వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం పట్టణంలో క్రైస్తవ సంఘాలు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతి ఆది ముమ్మాటికి హత్యని యాక్సిడెంట్ గా చిత్రీకరించడం న్యాయం కాదని, ఆ కుటుంబానికి అన్యాయం జరిగితే ప్రతి ఒక్క క్రైస్తవుడు ఎంత దూరమైనా వెళ్లడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. కమలాపురం పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు పాస్టర్లు పెద్ద ఎత్తున పాల్గొని నినాదాలు చేస్తూ క్రాస్ రోడ్లోని అంబేద్కర్ కూడలి వద్ద కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేశారు.
రక్తమంత కారినా ప్రాణమే పోయినా, రక్తమంత కారినా ప్రాణమే పోయినా, మరువకనే సాగెదను నీ సిలువ యాత్రలో, మరువకనే సాగెదను నీ సిలువ యాత్రలో, నీ సిలువ యాత్ర నౌతనే యేసయ్యా, నీ సిలువ వార్త నౌతనే. రక్తమంత కారినా ప్రాణమే పోయినా, రక్తమంత కారినా ప్రాణమే పోయినా, మరువకనే సాగెదను నీ సిలువ యాత్రలో, మరువకనే సాగెదను నీ సిలువ యాత్రలో, నీ సిలువ యాత్ర నౌతనే యేసయ్యా, నీ సిలువ వార్త నౌతనే.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. కమలాపురం పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మరి దైవజనులముగా దేవునికి మహిమకరముగా మరి ప్రవీణ్ పగడాల గారి దైవజనులు వారి అనుమానాస్పద మృతి పట్ల మరి నిరసన వ్యక్తపరుస్తూ మరి ఇంత ఘోరమైనటువంటి ప్రక్రియ ఈ మన భారతదేశంలో జరిగినందుకు ఎంతో మరి బాధపడుతున్నాం. క్రైస్తవుల పట్ల ఎందుకు ఇంత వివక్ష, క్రైస్తవుల పట్ల ఎందుకు ఇంత హింస, ఇంత మారణకాండ జరుగుతుంది? మరి క్రైస్తవులు నిజముగా ఎవరికీ హాని చేసేవారు కాదు. క్రైస్తవులు ముఖ్యంగా దైవ సేవకులు ప్రార్థించి అనేకులను మరి దేవునికి మహిమకరముగా సత్య మార్గంలో నడిపించేటటువంటి ఒక ఉన్నతమైన మార్గాన్ని చూపించేటటువంటి వారు మాత్రమే. ఈరోజు ప్రవీణ్ పాస్టర్ గారిని ఎంతో అతి దారుణంగా, ఎంతో కిరాతకంగా, మానవత్వం లేకుండా మరి నిజంగా మరి వారిని హతమార్చడం అనేది మేము చాలా చింతిస్తూ ఉన్నాం. క్రైస్తవులముగా, సేవకులముగా మేము ఎంతగానో బాధపడుతున్నాం. మరి ఇలాంటి అరాచకాలు జరగకుండా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. ప్రభుత్వాలు క్రైస్తవులకు భద్రత కల్పించాలి, చర్చీలకు భద్రత కల్పించాలి, పాస్టర్లకు భద్రత కల్పించాలి. మరి ఈ విషయంలో మేమందరం ఐకమత్యముతో ఈరోజు మా దైవజనుడు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం యావత్ క్రైస్తవ ప్రపంచానికి ఒక ఐక్యతను తీసుకొని రావడానికి నాంది పలికింది. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవులు కూడా దేవుని పక్షాన నిలబడినటువంటి ఒక ఉన్నతమైనటువంటి దేవుని ప్రజలని తెలియపరచడంలో మరి నిజంగా ఈరోజు దైవజనులు ప్రవీణ్ పగడాల గారు వారి యొక్క అకాల మరణానికి మేము చింతిస్తున్నాం. అయితే వారిని మీరు చంపగలిగారేమో కానీ వారు చేసిన సువార్తను, వారి యొక్క పరిచర్యను మాత్రము చంపలేరు. చంపడానికి ఎవరికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే జీవము కలిగిన దేవుని ప్రజలమై, సైన్యమై, సమూహమై యావత్ ప్రపంచానికి శాంతిని తెలియజేసే వారు మాత్రమే క్రైస్తవులం. మేము నిజముగా ఈ యొక్క నిరసనను కమలాపురం పాస్టర్స్ పట్టణ క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రవీణ్ గారి మరణాన్ని గురించి మేమందరం తీవ్రంగా బాధను వ్యక్తం చేస్తూ ప్రభుత్వాలు తగు న్యాయం చేయాలని కోరుకుంటూ.
ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి జీవముగల దేవుని సంఘాలు, దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన దేవుని ప్రజలు, ఈరోజు మా గొప్ప దైవజనులు, ఆంధ్రప్రదేశే కాదు దేశ విదేశాల్లో బహు బలముగా వాడబడుచున్న దైవజనులు పగడాల ప్రవీణ్ గారి యొక్క అకాల మరణం, అది అనుమానంతో కూడినటువంటి మరణం, అది హత్య, ఆత్మహత్య అనేది జనాల్లో ఉన్న ఆలోచన. మాకైతే అది పక్కా ప్లానింగ్ చేసి మరి చేశారన్నది మా యొక్క ఆలోచన, మా ఉద్దేశం. మా మనసులో ఎన్నో డౌట్స్ ఉన్నాయి. సో క్రైస్తవ మరి దేవుని ప్రజలు, ఒక్క క్రైస్తవుడు మరణిస్తే వందలాది మంది లేస్తారనేది, వేలాది లక్షలాది మంది పుడతారనేది దైవ సత్యం అండి. సో ఈరోజు అన్నగారు మా మధ్యలో ప్రవీణ్ పగడాల గొప్ప దైవజనులు మా మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన చేసిన పరిచర్య, ఆయన సంకల్పం మాలో ఉందండి. సో ఈరోజు అన్న మరణం మాకెంతో దుఃఖాన్ని కలిగిస్తుంది. అందుకే ఈరోజు నిరసన వ్యక్తం చేశాం, మా బాధను వెల్లడిపరిచాం.
సో మన దేశం మరి అన్ని మతాలు కూడినటువంటి దేశం అండి. ఎవరికి నచ్చిన మతాన్ని వారు స్వీకరించవచ్చు, ఎవరికి నచ్చిన దేవుని వాళ్ళు పూజించవచ్చు. సర్వశక్తి గల దేవుడు యేసు ప్రభును ప్రకటిస్తున్నటువంటి దైవజనునికి ఈరోజు అరాచకంగా, ఈరోజు అనుమానాస్పదంగా మరి రాత్రివేళ ఘోర మరణాన్ని మేము చూస్తున్నాము. అన్న మరణం ఇది మాకు సత్యం తేలాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, ఎవరైనా ఇది గమనించి మాకు న్యాయం చేయాలండి. సో మా సహనాన్ని పరీక్షించకండి. సో మేము ఓర్చుకుంటున్నాం, చంపితే చస్తాం, కొడితే కొట్టించుకుంటాం. కారణం మా దేవుడు మాకు అది నేర్పిన గొప్ప గొప్ప అలవాటండి. దేవుని నామాన్ని బట్టి మేము ఎన్నైనా సహిస్తాం. కానీ ఈ మరణం అయితే ఘోర మరణం అండి, జీర్ణించుకోలేని మరణం. ఇది మా హృదయాలు కదిలిస్తూ ఉంది. మాకెంతో వేదన, అనేక క్రైస్తవ కుటుంబాలు వేదనతో ఉన్నాయి. కనుక ఇది మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం. ఇది ప్రభుత్వం వరకు తీసుకెళ్తాం. క్రైస్తవ యూనిటీ ఎంతో మేము చూపిస్తాం, మా సత్తా మేము చూపిస్తాం. భయపడే ప్రసక్తి లేదు. ఎంతటి వ్యక్తిని ఎదుర్కొంటాం. జీవము గల దేవుని ప్రకటిస్తూ సత్యపక్షంగా పోరాడతాం.
మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, ప్రపంచమంతటా కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకొని దేవుని సువార్తను సత్యముతో మరి ఉన్నది ఉన్నట్టుగా బోధించగలిగినటువంటి ఒక దైవజనుడు పగడాల ప్రవీణ్ గారు. అది హత్యనా లేకపోతే యాక్సిడెంటా అన్న విషయము మాకు తెలియదు, కానీ దేవునికి తెలుసు అది. అయితే అందునిమిత్తమై మరి మా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ భయంకరమైన పరిస్థితిని బట్టి మేమందరము కూడా ఈరోజు ఈ కమలాపురంలో నిరసన తెలియజేశాం. అయితే ఒక్కటి మా హృదయములో ఒక వేదన ఏమిటంటే, సత్యమును తెలియజేసిన వారిని చంపటం అనేది చాలా భయంకరమైన విషయం ఇది. ఎందుకంటే ఆయన సత్యాన్ని చెప్పుతున్నప్పుడు ఆనాడు యేసుక్రీస్తును కూడా చంపడానికి ఇష్టపడ్డారు. నేడు కూడా సత్యాన్ని బోధిస్తున్న వ్యక్తిని చంపివేశారు. కాబట్టి మనిషిని చంపివేయచ్చేమో కానీ సత్యాన్ని మాత్రం చంపలేరు. ఎప్పుడైనా గెలిచేది సత్యం మాత్రమే. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే మరి అనుమానాస్పదముగా ఆయన చంపివేశాడని క్రైస్తవుల్లో ఉన్నటువంటి అనుమానం నివృత్తి కావాలని, త్వరగానే న్యాయం చేకూర్చాలని, అంత మాత్రమే కాదు, రాబోయే దినాల్లో క్రైస్తవుల మీద ఎలాంటి దాడులు కానీ, మందిరాల మీద కానీ, క్రైస్తవ సమాజానికి కానీ ఎలాంటి హాని జరగకుండా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మాకు న్యాయము చేకూరుస్తుందని.
పగడాల ప్రవీణ్ యొక్క మరణమును గురించి ప్రపంచమంతయు తెలిసబడి ఉన్నది. కానీ పగడాల యొక్క ప్రవీణ్ యొక్క మరణమును బట్టి ప్రభుత్వము కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, పొలిటికల్ కానీ, రాజకీయ నాయకులు కానీ, పోలీసు డిపార్ట్మెంట్ కానీ ఎందుకు ముందుకు వచ్చి ఆ మరణమును బట్టి ఆ మరణానికి తగిన న్యాయం ఎందుకు చేయలేకపోతున్నారు? కాబట్టి క్రైస్తవుల పైన ఈ దాడులు జరుగుతున్నవి. పాస్టర్స్ పైన, చర్చిల పైన, క్రైస్తవ సమాజం పైన ఇంత భయంకరమైన దాడులు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వాలు ఏమీ పట్టించుకోకుండా ఉంటున్నవి. ఇంక మీదటైనను క్రైస్తవుల పట్ల న్యాయం జరిగించాలని, క్రైస్తవులకు జరుగుతున్న దాడులను అరికట్టాలని, క్రైస్తవులకు రక్షణ భద్రత కలిగించాలని ఈ కమలాపురం పాస్టర్ అసోసియేషన్ అధ్యక్షునిగా నేను తెలియపరుస్తున్నాను. ఈ దినమందు ప్రత్యేకముగా కమలాపురం పాస్టర్ అసోసియేషన్ అందరము కలిసి క్రైస్తవ సమాజము పగడాల ప్రవీణ్ యొక్క మరణమును జ్ఞాపకం చేసుకొని నిరసన వ్యక్తపరిచినాం. ఆ కుటుంబానికి భద్రత కలిగించాలి, ఆ కుటుంబానికి ఆదరణ కలిగించాలి, ఆ కుటుంబానికి రక్షణ కలుగు చేయాలని ప్రభు పేరిట నేను మీకు అందరికీ తెలియజేయుచున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్యాయంలో ఇది ఒక అక్రమం. మరి నా చిన్ని పాటతో స్టార్ట్ చేస్తున్నాను, దయవుంచి. ఎందుకిలా జరుగుతుంది అన్యాయం, క్రైస్తవులకెందుకిలా జరుగుతుంది అవమానం? ఎందుకిలా జరుగుతుంది అన్యాయం, క్రైస్తవులకెందుకిలా జరుగుతుంది అవమానం? కారణాలు ఏమిటో ఆరాధియాలి, కారణాలు ఏమిటో ఆరాధియాలి. సామాజిక మార్పు మనం తేవాలి, సామాజిక మార్పు మనం తేవాలి. ఎందుకిలా దేనికిలా? పాస్టర్ ప్రవీణ్ సార్ గారి ఆత్మకు శాంతి కలగాలని మరి ఈరోజు కమలాపురం ప్రజలంతా, క్రైస్తవ ప్రజలంతా ర్యాలీతోనూ మరి క్రొవ్వొత్తులతోనూ ఆత్మ శుద్ధితో నిరసన తెలియజేశారు. మరి 999 TV వారికి నా నమస్కారములు. జై భీమ్.